Hi parents and students, welcome to our channel. మనకి ఎగ్జామ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే ఎన్ని మార్క్స్ వస్తాయనేది కూడా చూసుకున్నాం. కీ చూసుకున్నారు, ఎన్ని మార్క్స్ వస్తాయనేది కూడా చూసుకున్నాం. అలాగే ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మార్క్స్ కూడా చెప్పుకున్నాం. ఇక్కడ కట్ ఆఫ్ మార్క్స్ గురించి ఒక చిన్న మాట అండి. ఇది అఫీషియల్గా కాదు, మీరు ఎవరిని అడిగినా ఏది చూసినా అది అఫీషియల్ అయితే కాదు. ఇన్ని మార్క్స్ వస్తే వస్తుంది అని జస్ట్ చెప్పడం అంతే అనమాట. ఇప్పుడు మనం కంపేర్ చేసుకుంటే ఒక్క జేఎన్వీలో ఎక్కువ ఉండొచ్చు, ఒక్క జేఎన్వీలో తక్కువ ఉండొచ్చు. అక్కడ ఉండే కాంపిటీషన్ బట్టి అది బేస్ అయి ఉంటుంది. వాళ్ళు కూడా చెప్పలేరు. మీరు జేఎన్వీకి వెళ్ళి అడిగి ఎంత మార్క్స్కి తీస్తున్నారు అని చెప్తే వాళ్ళు చూసేంత వరకు, అంటే ఆ లిస్ట్ చూసేంత వరకు వాళ్ళు కూడా చెప్పలేరు. ఎందుకంటే అది మనకి మెరిట్ వైజ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అక్కడ ఉండే అప్లికేషన్ బట్టి ఎంతమంది రాశారు, ఎంతమందికి వచ్చింది, ఎంతమందికి ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఏ కేటగిరీలో ఎంతమంది ఉన్నారు, ఎన్ని మార్క్స్ వచ్చిన వాళ్ళు, ఇదంతా బేస్ చేసుకుని వాళ్ళు తీసుకోవడం అనేది జరుగుతుంది. జస్ట్ మనం ఏంటి అంటే ముందుగా ఇన్ని మార్క్స్ వస్తే వస్తుంది అని అనుకోవడం అంతే అనమాట. ఓకేనా? అయితే మనం ఇప్పుడు రిజల్ట్ అనేది ఎప్పుడు వస్తుంది అనేది కూడా ఒకసారి చూద్దాం. చూడండి, ఇక్కడ ఒకసారి చూడండి, result of the selection test అని చెప్పేసి ఇచ్చారు. The result of JNV selection test 2025 is expected to be announced by March 2025 for summer bound JNVs. ఇక్కడ వచ్చేసి మనకి జనవరిలో ఎగ్జామ్ జరిగింది కదా, మనకు వచ్చేసి జనవరిలో ఏ స్టేట్స్కి అయితే ఎగ్జామ్ జరిగిందో వాళ్ళందరికీ కూడా మార్చ్లో వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ మార్చ్లో అంటే మనం మార్చ్ సెకండ్ వీక్ నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. మార్చ్ సెకండ్ వీక్ నుంచి ఏప్రిల్ ఫస్ట్ వీక్ మధ్యలో మనకి వచ్చేస్తుంది. అలాగే మళ్ళీ స్కూల్స్ తెరిచే నాటికైతే మనకి మొత్తం అంతా కూడా కంప్లీట్ అయిపోతుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇదంతా కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ ఇంకొకటి ఇచ్చారు కదా, in May 2025 for winter bound JNVs అని. కొన్ని స్టేట్స్లో అయితే ఇప్పుడు నాగాల్యాండ్, మిజోరాం ఆ స్టేట్స్లో అయితే మనకు వచ్చేసి ఏప్రిల్లో ఎగ్జామ్ అనేది జరుగుతుంది. సో వాళ్ళకు వచ్చేసి మనకి మేలో రిజల్ట్ అనేది అనౌన్స్ చేస్తారు. మనకైతే మార్చ్లో అనౌన్స్ చేస్తారు. అది కూడా ఎక్స్పెక్టెడ్ అని ఇచ్చారు చూడండి ఇక్కడ, is expected to be announced by March. మార్చ్లో వచ్చే అవకాశం ఉంది. అంటే మనం ఏమనుకోవచ్చు అంటే March second week to April first week మధ్యలో కంపల్సరీ వచ్చేస్తుంది అని చెప్పేసి. మార్క్స్ చూసుకున్నారు కదా, వస్తుంది రాదు అని ఏం పెట్టుకోకండి. వస్తే ఓకే, ఒకవేళ లేదనుకోండి మన చిల్డ్రన్కి బ్రెయిన్ షార్ప్ అవుతుందండి రాయడం వల్ల. ఎందుకంటే మనకి మెంటల్ ఎబిలిటీలో ఫిగర్స్ ఉంటాయి కదా, అవి నెక్స్ట్ ఏమొస్తుంది అనేది వాళ్ళు ఆలోచిస్తారు కదా, దానివల్ల వాళ్ళ బ్రెయిన్ అనేది షార్ప్ అవుతుంది, ఇంకా బాగా ఆలోచించగలుగుతారనమాట. అంటే వాళ్ళ ఆలోచన శక్తి అనేది పెరుగుతుంది ఇలాంటివి చేయడం వల్ల. సో వాళ్ళకి అలాగే కాంపిటీషన్ అనేది ఎలా ఉంటుంది అనేది కూడా తెలుస్తుంది ఇప్పటి నుంచి మనం ఇలాంటివి అలవాటు చేయడం వల్ల. ఓకేనా? ఇంకా మనకి రిజల్ట్ అయితే రాలేదు కాబట్టి దీని గురించి పెద్దగా అయితే ఆలోచించొద్దు, అయిపోయింది కదా. ఓకేనా? ఇంకా వీటికి సంబంధించి మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thanks for watching.